శ్రీ వేదవ్యాస భగవానుడు రచించిన శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ప్రధమ స్కంధమునందు రెండవ అధ్యాయము భగవత్ కథా వైభవము, భగవద్భక్తి యొక్క మహాత్మ్యము. వ్యాస maharshi నుడివెను. రోమహర్షుని కుమారుడైన సూతుడు శౌనకాది మహర్షులు అడిగిన ఈ సముచితమైన ప్రశ్నను విని ఎంతయో ఆనందించెను, వారిని అభినందించెను. పిమ్మట మంగళాచరణ పూర్వకముగా తన ప్రవచనమును ఆరంభించెను. సూతుడు పలికెను: సకల ప్రాణుల యొక్క ఆత్మస్వరూపుడైన శ్రీ శుకమహర్షికి నేను నమస్కరింతును. ఆ మహాముని వేగముగా ఒంటరిగా వెళ్ళుచుండుట చూచి వేదవ్యాసుడు కుమారుని ఎడబాటునకు తట్టుకొనలేక పుత్రా పుత్రా, నిలువుము నిలువుము అని పిలవసాగెను. కాని శుకయోగి అంతటను పరబ్రహ్మమునే దర్శించుచుండెను. అఖండమైన ఆయన బ్రహ్మ దృష్టిలో లౌకిక కర్మ లేవీనూ మిగిలి ఉండలేదు. అతడు అన్ని విధములుగా కృతకృత్యుడు. అతనికి బదులుగా వృక్షములు ప్రతిధ్వనించుచుండెను. సర్వత్రా పరమాత్మనే దర్శించుచున్న భగవత్ స్వరూపుడైన ఆ శుకమహాత్మునకు నేను పదే పదే ప్రణమిల్లుచున్నాను. మహామునులకును గురువైన వ్యాసనందనుడకు శుకయోగిని శరణజొచ్చెదను. ఆ మహానుభావుడు సంసార చక్రములో చిక్కుకొని కొట్టుమిట్టాడుచున్న జనులపై కరుణ వహించి ఈ భాగవత మహాపురాణమును గానము చేసెను. ఇది పురాణములలో నిరుపమానమైనది, అత్యంత గోప్యమైనది. ఇది ఆత్మస్వరూపానుభవమును కలిగించును. సర్వశాస్త్రముల సారము, అధ్యాత్మతత్వమును ప్రకాశింపచేయుటలో దీపము వంటిది. భయంకరమైన అపార సంసార సాగరము నుండి తరింపచేయు నౌక వంటిది. అంతటి ఈ మహాభాగవతమును ప్రవచించినట్టి శ్రీ శుకయోగికి నేను పునః పునః వందనమునాచరించుచున్నాను. మానవులలో సర్వశ్రేష్ఠులు భగవదవతారమూర్తులైన నరనారాయణ మహర్షులకును సరస్వతీదేవినికిని వ్యాస భగవానునకును ప్రణామములు చేసి తరువాత విజయమును సాధించినట్టి భాగవత మహాపురాణమును పఠించవలెను. మహర్షులారా, మీరు అడిగిన ఈ ప్రశ్న చాలా సముచితమైనది, యావద్విశ్వమునకును శుభములను చేకూర్చున్నట్టుది. ఏలయన ఇది జగన్నాథుడైన శ్రీకృష్ణునకు సంబంధించిన వృత్తాంతము. దీనివలన ఆధ్యాత్మిక వికాసము, ఆత్మశుద్ధియు ప్రాప్తించును. శ్రీకృష్ణుడి ఎడ భక్తి తత్పరతలు కలిగి ఉండుట మిగుల శ్రేష్టమైన ధర్మము. ఈ భక్తియు అన్ని విధములుగా నిష్కామమై నిత్యము నిరంతరము కొనసాగుచుండవలెను. ఎట్టి భక్తి కలిగిన వారి యొక్క హృదయములందు ఆనంద స్వరూపుడైన పరమాత్మ నెలకొనును. తత్ప్రభావమున వారు కృతార్థులగుదురు.
పరమపురుషుడైన శ్రీకృష్ణుని యందు అనన్య భక్తి కలుగుడ తోడనే ఆ స్వామి యొక్క అనుగ్రహమున నిర్మలమైన జ్ఞాన వైరాగ్యములు ప్రాప్తించును. విద్యుక్త ధర్మములను చక్కగా అనుష్ఠించినను మానవుల హృదయములలో శ్రీకృష్ణుని దివ్య లీలల ఎడ అనురాగము ఉదయం పనిచో వారి అనుష్ఠానములు వృధాశ్రమలే అగును. కొందరు తమ కోరికలు నెరవేరుటకై ధర్మములను ఆచరించుచుందరు. ఇది సరైన పద్ధతి కాదు. ఏలయన భగవత్ ప్రీతికై నిష్కామ భావముతో చేసిన ధర్మాచరణమే మోక్షదాయకము అగును. అట్లే కొందరు లౌకికమైన వాంఛలు నెరవేరుటకే తమ సంపదలను వినియోగించుచుందురు. ఇదీనూ సముచితము కాదు. పాత్రులైన వారి సేవలయందు వినియోగించబడిన సంపదలే సార్థకములగును, భగవత్ ప్రీతికరములగును, మోక్ష కారకములగును. కావున ధర్మానుష్ఠానములు కూడా భగవత్ ప్రీతి కొరకును, అట్లే సంపదలు కూడా సత్కారముల యందును జనుల సేవల యందును వినియోగించుచుండవలెను. ఇంద్రియములను తృప్తిపరచుటకే భోగ్య వస్తువులను సంపాదించుటకై పూనుకొనరాదు. కానీ ఆ వస్తువులు పవిత్ర జీవనమునకు ఉపయోగపడినప్పుడే సార్థకములగును. ఎందులకనగా పవిత్ర జీవనము వలననే తత్వ జిజ్ఞాస కలుగును. తత్ఫలితముగా ఆత్మస్వరూప జ్ఞానము ఏర్పడును. అందువలన స్వర్గాది సుఖముల కొరకై కామ్యకర్మలను ఆచరించుట నిష్ప్రయోజనము. సచ్చిదానంద పరమాత్మయే సర్వత్రా అఖండ రూపముతో పరిపూర్ణుడై ఉన్నాడు అను అద్వైత జ్ఞానమే సరి అయిన జ్ఞానమని తలంచుచున్నారు. ఆ తత్వమునే బ్రహ్మము, పరమాత్మ, భగవంతుడు అను పేర్లతో పేర్కొనుట జరుగుచున్నది. భాగవత ధర్మము పట్ల శ్రద్ధాళువులైన మునులు శ్రవణ భక్తి ద్వారా జ్ఞాన వైరాగ్య సంపన్నులగుదురు. అట్లే శాస్త్రములలో వర్ణించబడిన భక్తితో పరిపూర్ణులైన తమలో నిలిచి ఉన్న పరమాత్మ స్వరూపమును దర్శించెదరు. శౌనకాది మహర్షులారా, వర్ణాశ్రమ విభాగములను అనుసరించి తమ తమ ధర్మములను నిష్ఠతో ఆచరించటం వలన భగవంతుడు ప్రసన్నుడగును. కనుక ఏకాగ్ర చిత్తముతో భక్తవత్సలుడైన భగవంతుని కథలను నిరంతరము వినుచుండవలెను, కీర్తించుచుండవలెను, ఆ పరమాత్మనే ధ్యానించుచుండవలెను, ఆరాధించుచుండవలెను. భగవత్ ప్రీతి కొరకే కర్మలను అన్నింటినీ నిత్యము చేయుచుండవలెను. ఈ విధముగా సర్వదా భగవంతుని ధ్యానించుచుండుట వలన కర్మవాసనలు పటాపంచలగును, అంతటా జనన మరణములు అంతరించును. ఇట్లు భగవంతుని కథలను వినుట వలనను కీర్తించుట చేతను సంసారమునందు పరిభ్రమింపచేయు చిక్కుముడి త్రించివేయబడును, బంధములు విచ్ఛిన్నములగును.
కావున జ్ఞానులు ఎట్టి భగవద్గాథలయందు నిరతులు కాకుండా ఎట్లు ఉండగలరు? అనగా వారు నిరంతరము ఆ దివ్య కథామృతమునే ఆస్వాదించుచు అందులోనే నిమగ్నులై ఉందురు. ఋషులారా, మొట్టమొదట భగవద్గుణములను గూర్చి శ్రద్ధగా వినవలనను ఇచ్ఛ ఉండుట ఆవశ్యకము. దాని వలన క్రమముగా భగవద్గాథలయందు అభిరుచి పెరుగును. పిమ్మట సత్పురుషుల సాంగత్యమునకును పుణ్యతీర్థములను సేవించుటకును అభిలాష పెంపొందును. శ్రీకృష్ణ భగవానుడు సజ్జనులకు పరమ సుహృదుడు. ఆ స్వామి వృత్తాంతములను వినుట కీర్తించుటానునవి పవిత్ర కార్యములు. భక్తుడు కృష్ణ కథలను వినుచుండినచో ఆ పురుషోత్తముడు వారి హృదయములందుండి వారి అశుభములనన్నింటినీ తొలగించుటియే కాక వారి మనస్సులను నిర్మలమునర్చును. ఈ విధముగా నిత్యము మహాపురుషుల సత్సంగము చేయుట వలన భక్తుల అశుభ సంస్కారములు సమూలముగా రూపుమాయును. పిదప పరమాత్ముని యొక్క యశో వైభవముల ఎడ వారికి నైష్టిక భక్తి కుదురుకొనును. అంతటా వారి యొక్క రజస్తమో గుణములకు సంబంధించిన కామ క్రోధ లోభాదులు ఉపశమించును. రజస్తమో గుణములు తొలగిపోయిన వారి చిత్తములు శుద్ధ సత్వగుణాచింతములై నిర్మలముగును. ఇట్లు దైవమునందు నెలకొనిన అనన్య భక్తి ప్రభావమున సాంసారికములైన ఆసక్తులన్నీయు దూరమగుట వలన వారి హృదయములు పూర్తిగా పరమానంద భరితమగును. అంతటా వారికి భగవత్తత్వ జ్ఞానం ఏర్పడును. ఆత్మస్వరూపుడైన భగవంతుని యొక్క సాక్షాత్కారము అయినంతనే హృదయ గ్రంథులు విచ్ఛిన్నములగును, సంశయములు అన్నియూ తొలగిపోవును, కర్మబంధములు క్షీణించును. కనుక బుద్ధిమంతులు నిత్యము నిరంతరము పరమానందముతో శ్రీకృష్ణుని ఎడల భక్తిభావమును పెంపొందించుకుందురు. తత్ప్రభావమున వారికి ఆధ్యాత్మిక ప్రశాంతి ప్రాప్తించును. ప్రకృతికి సంబంధించిన రజసత్వ తమో గుణములను స్వీకరించి పరమాత్మ బ్రహ్మ vishnu మహేశ్వర నామములతో విశ్వం యొక్క సృష్టి స్థితి లయములను కావించుచుండును. కానీ మానవుల యొక్క శ్రేయస్సు మాత్రము సత్వగుణ స్వరూపుడైన శ్రీహరి వలననే కలుగును. పృథ్వీ నుండి ఏర్పడిన కట్టెల కంటెను ధూమము శ్రేష్టమైనది, దానికంటెను అగ్ని మేలైనది. ఏలయనా అగ్ని వేదమయము. వేదోక్తములైన యజ్ఞయాగాదుల ద్వారా అగ్ని ఉత్తమగతులను ప్రాప్తింపచేయును. అట్లే తమోగుణము కంటెను రజోగుణము శ్రేష్టమైనది, దానికంటెను సత్వగుణము ఉత్తమమైన.
ఏలయన అది భగవంతుని దర్శనమును కలిగించును. పూర్వకాలమునందు మహాత్ములు తమ శ్రేయస్సు కొరకై విశుద్ధ సత్వమయుడైన శ్రీ మహావిష్ణువును ఆరాధించుచుండెడివారు. నేటికిని జనులు ఆ మహాత్ములనే అనుసరించినచో వారి వలె శ్రేయప్రాప్తికి అర్హులగుదురు. ఈ సంసార సాగరము నుండి తరింపగోరడి వారు ఘోర రూపులకు రజస్తమో గుణమయములైన భైరవాది భూతపతులను ఉపాసించుట మాని సత్వగుణమయుడైన శ్రీహరిని ఆ స్వామి యొక్క అవతారములను భజించెదరు. వారి చిత్తములు కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యముల నుండి విముక్తములై పూర్తిగా ప్రశాంతిని పొందును. కాని రజస్తమో గుణ స్వభావములు కలవారు సిరి సంపదలను సంతానమును కోరుకొనుచు భూతములను పితృదేవతలను ప్రజాపతులను ఉపాసింతురు. దాని వలన వారికి ఆ భూతాదుల స్వభావములే ఏర్పడును. వేదములను అధ్యయనము చేయుట, యజ్ఞములను ఆచరించుట, యోగాభ్యాసమునర్చుట, నిష్కామ కర్మలను ఆచరించుట మొదలగు వాటి పరమలక్ష్యము మోక్షప్రదుడైన శ్రీహరిని పొందుటయే. అట్లే సమస్త శాస్త్రముల యొక్క జ్ఞానమును ఆర్జించుట, తపశ్చర్యలను గావించుట, విద్యుక్తములైన వివిధములకు ధర్మములను ఆచరించుట మొదలగు ప్రక్రియలు అన్నయు పరబ్రహ్మ స్వరూపుడైన శ్రీహరిని చేరుకొనుట కొరకే. శ్రీకృష్ణ భగవానుడు ప్రకృతికిని దాని నుండి ఏర్పడిన సత్వరజస్తమో గుణములకును అతీతుడు. ఈ గుణములే మాయా స్వరూపములు. ప్రపంచ దృష్టిలో ఈ మాయా సత్యము, తాత్విక దృష్టిలో ఇది అసత్యము. అయినను గుణమయమైన ఈ మాయ ద్వారానే భగవంతుడు ఈ సృష్టి స్థితి లయములను కావించుచున్నాడు. గుణాతీతుడైన భగవంతుడు మాయా విలాసములైన త్రిగుణములలో ఉండి గుణయుక్తుని వలె తోచుచున్నాడు. అంతేకాదు, చైతన్య శక్తిచే ఈ విశాల విశ్వమునందు అంతటా నిండి నిబిడీకృతమై ఉన్నాడు. కానీ వాస్తవముగా ఆ ప్రభువు పరిపూర్ణ విజ్ఞానానంద ఘనుడు. కట్టెలలో గర్భితమై ఉన్న అగ్ని మొదట కనబడక ఉన్నను కట్టెలను దహించుచున్నప్పుడే అది ప్రకటితమగుచున్నది. యథార్థముగా అగ్ని ఒకటే అయినను ఆ స్థితిలో కట్టెల ఆకారములోనే వేరువేరు రూపంలో కనబడుచున్నది. అట్లే విశ్వాత్మ అయిన భగవంతుడు ఒక్కడే అయినను సమస్త పదార్థముల యందు పలు ఆకృతులలో ప్రకాశించుచు ఆయా ఆకారములలో అనేకముగా కనబడుచున్నాడు. ఆ పరమాత్మయే తన మాయ ద్వారా త్రిగుణమయములైన పంచభూతాత్మకములకు పదార్థములను నిర్మించును. తాను సృష్టించిన జీవులలో ప్రవేశించి ప్రాణేంద్రియ అంతఃకరణముల ద్వారా చతుర్విధ భోజన పదార్థములను తానే అనుభవించును మరియు జీవులను రక్షించును. ఈ విధముగా ఆ పరమాత్మ తన లీలల ద్వారా సమస్త విశ్వమును పాలించుచున్నాడు. ఆ భగవంతుడే సంపూర్ణ జగత్తును సత్వగుణము ద్వారా పాలించి పోషించుచున్నాడు. ఆ పరమాత్మయే దేవతల, మనుష్యుల, పశుపక్షాది రూపములను గ్రహించి రామకృష్ణాది లీలావతారములను ధరించి ఈ జగత్తును సువ్యవస్థితమనర్చుచున్నాడు. అనగా జీవులపై ఆ పరమేశ్వరునకు అపారమైన అనుగ్రహము కలదు. జీవులు ఆ ప్రభువు యొక్క అవతార లీలలను గానం చేయుట వలనను, స్మరించుట వలనను, ధ్యానించుట వలనను తద్రూపులైన పరమాత్మ సాక్షాత్కారమును పొందుదురు. భగవంతుని లీలలు అన్నయును లోక కళ్యాణము కొరకే కదా. శ్రీ వేదవ్యాస భగవానుడు రచించిన శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ప్రధమ స్కంధమునందు రెండవ అధ్యాయము సంపూర్ణము.